శ్రీ మహావిష్ణువుకి పుండరీకాక్షుడు అనే నామం మనకి సహస్రనామాలలో కనబడుతుంది. యత్పుండరీకం పురమధ్యే సగ్గస్తం అనే శృతివాక్యం ప్రకారము హృదయం అనే పుండరీకంలో వసించి ఉన్నవాడు కాబట్టి అతన్ని పుండరీకాక్షుడు అన్నారు. అలాగే పుండరీకము అంటే కమలము అనే అర్థం తీసుకుంటే పుండరీకాక్షుడు అంటే కమలము వంటి కన్నులు కలవాడు అని చెప్పుకోవచ్చు. ఈ విధంగా పరమాత్మ యొక్క నామము పుండరీకాక్షుడు అన అనబడినది. ఈ నామము ఎంత పవిత్రమైనదంటే మనం నిత్యం సంధ్యావందనం చేసే సమయంలో పుండరీకాక్ష అనే నామాన్ని మూడుసార్లు జపించడం చేస్తాం. ఇది ఈ నామం యొక్క పవిత్రతని తెలియచేస్తుంది. స్వస్తి.